ఏపీ కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. తనను జైల్లో పెట్టారని జగన్ను కూడా జైల్లో పెడతామంటే ఎలా కుదురుతుంది? అది కరెక్ట్ కాదు కదా అని మంత్రులతో సీఎం అన్నారు. ఈ రోజు సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జగన్ తప్పు చేశాడు కదా, మనమెందుకు చర్యలు తీసుకోకూడదు అని మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రశ్నించగా, అతను తప్పులు చేసినట్లు రుజువులు ఉంటే, చట్టానికి దొరికితే మనం చర్యలు తీసుకోవాలి. మంత్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యమంత్రి సూచించారు. ఇదివరకు నేరస్తులు ప్రభుత్వానికి భయపడి వెళ్లిపోయేవారని, ఇప్పుడు మనం నేరస్తులతో రాజకీయాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. నేరం చేసి మళ్లీ ప్రభుత్వంపైనే నిందలు వేసే పరిస్థితి నేడు నెలకొందని తెలిపారు. గంజాయి బ్యాచ్ నేరాలు చేసిందని, తప్పులు చేసి తిరిగి ప్రభుత్వంపైనే నెడుతున్నారని మండిపడ్డారు. ఈ ఏడాది మంత్రులు బాగా పనిచేశారని, ఇంకా కష్టపడాలని, ఈ ఏడాది ఏం చేశారనేది ఒకసారి సమీక్ష చేసుకోవాలని సూచించారు. రాబోయే ఏడాదికి ప్లాన్ చేసుకోవాలన్నారు. సంక్షేమ కార్యక్రమాలు బాగా చేశామని, కానీ ఏం చేసినా జనాన్ని ఎంపవర్ చేయాలని మంత్రులకు తెలిపారు. పోలవరం, బనకచర్ల ప్రాజెక్టులకు కేంద్రం సాయం చేస్తుందన్నారు. కేంద్రం సానుకూలంగా స్పందిస్తోందని, ఆలస్యమైతే ప్రతి ఏడాది వ్యయం పెరుగుతుందని అన్నారు. నిధుల సమీకరణ కూడా జరుగుతోంది అన్నారు. పోలవరం, బనకచర్లకు కేంద్రం, రాష్ట్రం, Asian development bank hybrid annuity మోడల్లో కూడా నిధులు వస్తాయని అన్నారు. క్వాంటమ్ వ్యాలీని చేయాలని 2026 జనవరికి కార్యరూపం తీసుకురావాలని వెల్లడించారు. క్వాంటమ్ వ్యాలీ బిల్డింగ్ డిజైన్ను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు చూపించాలని అధికారులు సీఎంను ఆదేశించారు. ఈ నెల 15న తిరుపతిలో సినిమా సెలబ్రిటీలతో యోగా నిర్వహించాలని తెలిపారు. టూరిజం మంత్రి వెళ్లి సెలబ్రిటీలను ఆహ్వానించాలని, తాను కూడా కొంతమందికి ఫోన్లు చేసి చెబుతానని సీఎం అన్నారు. 1983లో మహానాడుకు షర్టులు పసుపు నీళ్లలో ముంచుకొని అటెండ్